పద్మనాభం మండలం రెడ్డిపల్లి పంచాయతీ పరిధి రెల్లిపేట గ్రామంలోని అసంపూర్తిగా నిలిచిపోయిన Ramalayam నిర్మాణాన్ని పూర్తి చేయడానికి అనంత పద్మనాభ స్వామి సేవా సంస్థ తరపున ఆ సంస్థ అధ్యక్షుడు మాజీ MPP గోపీబాబు యాభై వేల రూపాయలను విరాళంగా అందజేశారు. గత ఐదేళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టిన టీటీడీ మధ్యలోనే చేతులెత్తేసింది. అసంపూర్తిగా మిగిలిన ఆలయ నిర్మాణం గురించి గ్రామస్తులు గోపీబాబు దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో స్పందించిన గోపీరాజు తన వంతు సాయంగా విరాళంగా అందించి పనులు ప్రారంభించాలని కోరారు. అలాగే గర్భగుడిలోని అవసరమైన గ్రానైట్ కూడా ఇస్తున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా అనంతవరం మాజీ ఉప సర్పంచ్ గేదెల చంద్రరావు ఇరవై వేలను విరాళంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ దామోదర్రావు, టీడీపీ మాజీ అధ్యక్షుడు పుష్పాల రమణ, నాయకులు కర్నిడి శ్రీరాములు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే భక్తులు ఇవాళ వరకు వచ్చారో వాళ్ళందరూ కూడా కలిగినంత, డిమాండ్ ఏం లేదు, కలిగినంత సందా వేసుకోండి. ఇవాళ దీని చుట్టూ ఇదంతా ఈ దీని తర్వాత ప్లేసే కదా, దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ దీని చుట్టూ ఏం చేద్దాం, ముందు ఇది అయిపోయిన తర్వాత మీ ఇదంతవరకు మేము పడతాం బాధ్యతలు, గుడి వరకు మేము పడతాం. మీ ఊరు మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత, గుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది, మాది కాదు కదా.
మాకు టీటీడీ దేవస్థానం నుంచి రాముల రాములవారి టెంపుల్ శాంక్షన్ అయ్యింది. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా గుడి పెండింగ్లో ఉండిపోయింది. ఇప్పుడు అది పూర్తి చేస్తామని చెప్పేసి గోపిరాజు గారు అనేసి చెప్పేసి ఒక దాత ఒక ఆయన ముందుకు వచ్చారు. ఇప్పుడు ఒక రెండు రోజుల క్రితం యాభై వేలు ఇవ్వడం జరిగింది. కావున మిగతా పెండింగ్లో గ్రానైట్స్, డ్రిల్స్, టైల్స్ అన్నీ వేయించడం ఇద్దరు దానికి దాతలు ముందుకు సాయం చేయడానికి వచ్చారు. ఆయన రేపు నుంచి పని ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావున అతనికి నమస్కరించి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
రెల్లిపేట ఏదైతే Ramalayam కడుతున్నారో గ్రామ పెద్దలు టీటీడీ వారి ఆధ్వర్యంలో ఇంతకుముందు కొంతవరకు తీసుకెళ్లారు. అలాగే రెడ్డిపల్లి గ్రామ పెద్దలు కూడా చాలామంది దీనికి సహకరించారు. మొన్న ఏదో సందర్భంలో వస్తే సగం సగం ఉండిపోయింది అని చెప్పి నాకు చెప్పిన సందర్భంలో ఇమీడియట్గా మూడు నెలల్లో ఈ గుడిని కంప్లీట్ చేస్తాను అనంత పద్మనాభ స్వామి సేవా సంస్థ ద్వారా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ రోజు ఒక యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్పి గ్రామ పెద్దలు అంటే ఆ రోజు ఒక పాతిక వేలు ఉంటే ఇవ్వడం జరిగింది. ఇవాళ రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా యాభై వేల రూపాయలు కూడా మా సంస్థ తరపున అనంత పద్మనాభ స్వామి సేవా సంస్థ తరపున ఇస్తూ లోపల ఏదైతే గ్రానైట్ అయితే గ్రానైట్ పూర్తిగా మా సంస్థను చేయడానికి, అలాగే కొంతమంది మిత్రులు బీజేపీ మిత్రులు కూడా ఏదో గేట్ ఏదో ఇస్తా అన్నారట. అలాగే అనంతవరం సర్పంచ్ గారు కూడా ఒక ఇరవై వేల రూపాయల వరకు సహకరిస్తామని చెప్పడం జరిగింది. అలాగే పెద్దలు కూడా దాము గారు, రాము గారు కూడా మేమంతా కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరుగుతుంది. అవి కాకుండా మిగతా ఈ గుడికి కంప్లీట్ అవ్వడానికి ఏదైనా కొంతమంది పెద్దల తల సహాయ సహకారాలు కూడా తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అలాగే దాంతోపాటు గ్రామస్తుల తల సహాయ సహకారాలు కూడా తీసుకొని ముందుకెళ్తామని, ఏదైనా ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గితే దాన్ని కూడా మూడు నెలల్లో నేను సమకూర్చి నా సంస్థ తరఫున అలా పదివేలు అవనండి, యాభై అవనండి, ఎంత అవనండి, అవన్నీ మూడు నెలల్లో కంప్లీట్ చేయాలని ఆ రోజు మాట ఇచ్చాను. ఆ మాటకి ఇవాళ కూడా మా సంస్థ తరఫున కట్టుబడి గ్రామ పెద్దలందరూ కూడా సహకారంతో, పిల్లల సహకారంతో, అలాగే గ్రామస్తులు రెడ్డిపల్లి గ్రామ పెద్దలందరూ సహకారంతో కూడా ముందుకెళ్తానని అనంతపద్మ సేవా సంస్థల ఏదైతే నేను ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాను. ఆ సందర్భంగా మాట ఇవ్వడం జరిగింది తప్పించి ఇందులో ఏదో రాజకీయ లబ్ధి గురించో రాజకీయ గురించో కాదు. గతంలో కూడా చాలా గ్రామాలు అయితే ఏ ఏ గ్రామాలు చేశానది ప్రజలందరికీ తెలుసు. నా మనలో ఉన్న ప్రతి గ్రామానికి నా దగ్గరికి వస్తే దైవ కార్యక్రమం చేయూత ఇవ్వడం జరుగుతుంది. ఈ అనంత